Hello everyone, welcome to Master Telugu TV. భారతదేశ చరిత్రలోనే సాహసం, తెలివి, అద్భుతమైన గూఢచార్యం అనగానే అందరికీ గుర్తుకొచ్చేది ఒక వ్యక్తి. ఈ వ్యక్తిలోనే ఈ మూడు కలిపి ఉంటాయి. మరి ఎవరనుకుంటున్నారా? ఎవరో కాదండి, ప్రస్తుతం మన జాతీయ భద్రత కోసం సలహాలు చెప్పే సలహాదారుడు అజిత్ దోవల్. మీరు వింటున్న ఈ కథ సాధారణమైనది కాదు, సినిమాల కంటే థ్రిల్లింగ్ గా ఉంటుంది, కానీ ఇది పూర్తిగా నిజం. 1974వ సంవత్సరంలో భారతదేశం ఒక చారిత్రకమైన అడుగు పెట్టింది. అదేంటంటే రాజస్థాన్లోని పొఖ్రాన్ ఎడారిలో మొదటిసారి భారతదేశం అణు పరీక్షలు నిర్వహించింది. దీంతో ప్రపంచమంతా షాక్ గురైంది. కానీ అత్యంత కోపంతో మండిపడింది మన పొరుగు దేశం పాకిస్తాన్. అప్పటి ప్రధానమంత్రి జుల్ఫికర్ అలీ భుట్టో సూటిగా అన్నాడు, నా ప్రజలు గడ్డి తిన్నా పర్వాలేదు, కానీ పాకిస్తాన్ తప్పకుండా అణ్వస్త్రాలు తయారు చేస్తారు అని. ఆ లక్ష్యంతోనే పాక్ దూకుడు మరింత పెరిగింది. చైనా కూడా పాకిస్తాన్ కి మద్దతుగా నిలిచింది. పాకిస్తాన్ తయారు చేస్తున్న అణుబాంబుల గురించి భారత్ కు తెలిసింది. దీంతో ప్రశ్న ఏంటంటే దానికి నిజమైన సాక్ష్యం ఎవరు తెస్తారు అని. ఆ సవాలుతో కూడిన బాధ్యత అప్పగించబడింది ఒకరికి మాత్రమే. ఆయన అప్పటికే అనేక ఆపరేషన్లు చేసి సూపర్ కాప్ గా నిలిచారు. ఆయనే అజిత్ దోవల్. ఈ మిషన్ సులభం కాదు, ఇది సాధారణమైన గూఢచారి పని కాదు, ఇది ప్రాణాలతో చెలగాటం. ఎందుకంటే పాకిస్తాన్ లో ఎవరైనా గుర్తించినట్లయితే అక్కడికక్కడే శిక్ష, అది కేవలం చావు మాత్రమే. కానీ దోవల్ వెనక్కి తగ్గలేదు. ఆయన నిర్ణయం తీసుకున్నారు, మన దేశ భద్రత కోసం నా ప్రాణాలు అర్పించడానికి నేను సిద్ధమే అని. 1980లో ఒకరోజు పాకిస్తాన్ రాజధాని ఇస్లామాబాద్ రోడ్లలో ఒక వ్యక్తి అభాగ్యుడిలా తిరుగుతున్నా అక్కడ ప్రజలు పట్టించుకోలేదు. ఎందుకంటే ఆ వ్యక్తి మాసిపోయిన బట్టలతో, మాసిపోయిన గడ్డంతో, వంటి నిండా మురుకు దుస్తులతో భిక్షం కోసం అందరినీ అడుక్కుంటూ ఉండేవాడు. అయితే ఆ వ్యక్తి ఎవరో కాదో మన అజిత్ దోవల్, అత్యంత తెలివైన గూఢచారి. అయితే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, దాదాపు 6 ఏళ్ల పాటు ఆ ఊరిలో బిచ్చగాడిలా నటించాడు. ఎందుకంటే దానికి ఉన్నది ఒకే ఒక్క కారణం, అదే పాకిస్తాన్ అణుబాంబు రహస్యాలను బయట పెట్టడం. ఇస్లామాబాద్ దగ్గరలో కగూటా అనే చిన్న పట్టణం ఉంది. ఆ పట్టణం బయటికి చాలా సాధారణమైనది, కానీ లోపల అంతు చిక్కని రహస్యాలను దాచుకుంది. అక్కడే ఉంది ఖాన్ రీసెర్చ్ ల్యాబొరేటరీస్. ఆ ల్యాబొరేటరీస్ లో పాకిస్తాన్ వారి అణుబాంబు పరిశోధనలు జరుగుతున్నాయి. దేశాల భవిష్యత్తును మార్చగలిగే శక్తి, అలానే రహస్యాలను కాపాడుకునే కఠినమైన భద్రత అక్కడ ఉండేది. ఒక చిన్న తప్పు జరిగితే గూఢచారి బట్ట బయలయ్యే పరిస్థితి. కానీ దోవల్ మాత్రం ఎటువంటి అనుమానం రాకుండా బిచ్చగాడిలా కలిసిపోయాడు. దోవల్ నిరంతరం గమనించేవాడు, శాస్త్రవేత్తలు ఎవరిని కలుస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అని.
అయితే ఇవన్నీ తన మైండ్ లో సేవ్ చేసుకున్నాడు. అప్పుడే దొరికింది ఒక బ్రేక్ త్రూ. ఇస్లామాబాద్ లో ఒక చిన్న సెలూన్ షాప్ ఉండేది. ఆ సెలూన్ షాప్ కి శాస్త్రవేత్తలు వస్తూ ఉండేవారు. క్షవరం చేపించుకున్న తర్వాత కింద పడిన జుట్టును ఎవరు పట్టించుకోకపోయినా దోవల్ మాత్రం ఆ జుట్టుని సేకరించి రహస్యంగా భారత్ కు పంపించేవాడు. భారత్ శాస్త్రవేత్తల జుట్టును ల్యాబ్ లో పరీక్షించి యురేనియం రేడియేషన్ ఆనవాళ్లు కనిపించాయి. అయితే సందేహం ఏమి లేదు, పాకిస్తాన్ వాళ్ళు ఖచ్చితంగా అణుబాంబును తయారు చేస్తున్నారు అని భారత్ ఫిక్స్ అయ్యారు. ఈ సమాచారం భారతదేశానికి ఒక మాస్టర్ కీ లాంటిది. అప్పటికే అమెరికా లేదా ఇతర దేశాలు పాకిస్తాన్ యొక్క అణుబాంబు గురించి తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. కానీ భారత్ కు నిజమైన సాక్ష్యం దొరికింది. దాంతో మన జాతీయ భద్రత వ్యూహాన్ని మరింత మార్చుకుంది. ఏది ఏమైనప్పటికీ విశ్లేషకుల ప్రకారం అజిత్ దోవల్ వల్ల పాకిస్తాన్ చర్యలు దాదాపు 15 ఏళ్లు ఆలస్యమయ్యాయి. ఈ ఆపరేషన్ ఒక్క రోజులో ముగిసిపోలేదు. దాదాపు 6 ఏళ్ల పాటు ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి క్షణం తన అరచేతిలో ప్రాణాలను పెట్టుకొని జీవించేవాడు అజిత్ దోవల్. ఒకవేళ అజిత్ దోవల్ పాకిస్తాన్కి దొరికినట్లయితే లేదా పాకిస్తాన్ వాళ్ళు గుర్తించినట్లయితే అక్కడికక్కడే మరణ శిక్ష పొందేవారు. అంతేకాదు, ఆయన మరణం మాత్రమే కాకుండా మన భారతదేశ భద్రత కూడా ప్రమాదంలో పడేది. కానీ ఆయన సాహసం, ధైర్యం, తెలివితేటల వల్ల ఈ మిషన్ విజయవంతమైంది. ఈ కథ ఒక మనిషి ధైర్యానికి మాత్రమే కాదు, దేశం కోసం, దేశ భద్రత కోసం ఎంత దూరమైన వెళ్ళగలమని చూపించే ఒక ఉదాహరణ. అజిత్ దోవల్ 6 ఏళ్ల పాటు ఒక బిచ్చగాడిలా తిరిగారు. కానీ ఆయన వల్ల భారత్ అణు ప్రమాదం నుంచి తప్పించుకుంది. ఇది ఒక గూఢచారి నిజ జీవిత కథ. ఇది ఒక దేశభక్తుడి ఆత్మకథ. ఇది సినిమా కాదు, ఇది చరిత్ర. సో చూసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో master telugu TV మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.